అత్యాచారం కేసులో మీ కుమారుడు అరెస్ట్ అయ్యాడని ఓ తండ్రికి సైబర్ నేరగాళ్ల నుండి ఫోన్ కాల్ వచ్చింది. భయాందోళనకు గురైన తండ్రి ఒక్కసారిగా కంగుతున్నాడు. ఫోన్ కాల్ మాట్లాడుతున్నప్పుడు మరోవైపు నుండి పిల్లలను కొడితే ఏడుస్తున్నట్టు శబ్దాలు. దీంతో మరింత భయాందోళనకు గురయ్యాడు ఆ తండ్రి. ఒక్కసారిగా భయపడి కుమారులకు ఫోన్ చేయగా ఇంటి దగ్గరలో ఉన్నామని చెప్పడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. పూర్తి ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని రెండవ టౌన్ పరిధిలో గల ఓ వ్యక్తికి ఉదయం సైబర్ నేరగాళ్లు మరో మారు తమ మెదడుకు పదును పెట్టి ఇంటిల్లపాదిని ఏడిపించే యత్నం చేసి మోసం చేసి డబ్బులు లాగేందుకు పాల్పడ్డారు. తాము పోలీసులమని కుమారుడి పేరు వివరాలు చెప్పి డబ్బులు లాగేందుకు ఏడుపుల సౌండ్లు వినిపిస్తూ భయాందోళనకు గురి చేశారు. ఎంతో భయపడి పోయిన బాధితుడు కొద్దిసేపు ఆలోచించి ఇద్దరు కుమారులు ఎక్కడున్నారని ఆరా తీయగా అసలు విషయానికి బయటపడడంతో ఊపిరి పీల్చుకున్నాడు. ఇలాంటి సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా ధైర్యంగా పోలీసులు చెప్పినట్టు ఎవరికి వారు నమ్మకంగా ఉంటూ అనవసర ఫోన్ కాల్స్కు స్పందించాల్సిన అవసరం లేదు.